హాయ్ అండి, ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండి. ఎందుకు యూస్ఫుల్ అంటున్నానంటే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం కిచెన్లో ఎక్కువ బొద్దింకలు అనేది తిరుగుతూ ఉంటాయి. దానికోసం మనం చాలా కెమికల్స్ అయితే యూస్ చేస్తాం. మనం ఎన్ని చేసినా సరే కొన్నిసార్లు అయితే అవి పోవు. ఇంట్లోనే ఇలా హోమ్ రెమెడీస్ అనేది ట్రై చేయండి, తప్పకుండా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేను చూపించే ఈ హోమ్ రెమెడీస్ అన్నీ మన ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే మనం ఈజీగానైతే చేసుకోవచ్చు. దీంతోపాటు మంచి రిజల్ట్ కూడా ఉంటుంది. వీటికంటే ముందు మనం బొద్దింకలు కిచెన్లోకి ఇంట్లోకి రాకుండా ఉండాలి అంటే మనం మెయిన్గా చేయాల్సింది నైట్ పడుకునే ముందే ఇలా కిచెన్ని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. మన గ్యాస్ స్టవ్ కానీ, కౌంటర్ టాప్ కానీ, అలాగే కిచెన్ సింక్ కానీ, కిచెన్లో సింక్లో బౌల్స్ అనేది నైట్ అలానే వదిలేసి పడుకోకూడదు, నీట్గా క్లీన్ చేసి పడుకోవాలి. తర్వాత మనకి ఎక్కడైనా సరే ఆయిల్ మరకలు లేకుండా చూసుకోవాలి. ఆయిల్ జిడ్డు వల్ల తొందరగా బొద్దింకలు అనేది వచ్చేస్తాయి. మన ఫస్ట్ రెమెడీ అండి, ఇది బాటిల్లో నేను చూపించేది కిరోసిన్ అండి. ఇది కొన్ని ఆయిల్ స్టోర్స్లోనైతే దొరుకుతుంది. ఈ కిరోసిన్ స్మెల్ అనేది బొద్దింకలకి అసలే పడదు. ఈ స్మెల్కి అనేది బొద్దింకలు వెంటనే చనిపోతాయి. దీన్ని ఎలా యూస్ చేయాలి అంటే ఒక డిస్పో గ్లాస్ తీసుకొని అందులో కొన్ని వాటర్ అనేది తీసుకోవాలి. తర్వాత అందులో ఒక 1 క్యాప్ వరకు ఈ కిరోసిన్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకొని మనం స్ప్రే బాటిల్ ఉంటుంది కదా, ఆ స్ప్రే బాటిల్లో వేసుకొని బొద్దింకలు ఎక్కడెక్కడైతే తిరుగుతాయో అక్కడ కనుక ఈ లిక్విడ్ని కనుక స్ప్రే చేసాము అనుకోండి, ఇంట్లోకి ఒక్క బొద్దింక కూడా తిరగదు. మనం నైట్ పడుకునే ముందు కిచెన్ క్లీన్ చేసిన తర్వాత ఈ లిక్విడ్ని కనుక స్ప్రే చేసాము అనుకోండి, కిచెన్ సింక్లో, కౌంటర్ టాప్ పైన, గ్యాస్ స్టవ్ కింద ఎక్కడైతే బొద్దింకలు ఎక్కువగా తిరుగుతాయి అనిపిస్తుందో ఆ ప్లేస్లో దీన్ని స్ప్రే చేసి పడుకున్నారు అనుకోండి, ఆ స్మెల్కి ఒక్క బొద్దింక కూడా బయటికి రాదు. ఒకవేళ వచ్చినా ఆ స్మెల్ వల్ల వెంటనే చనిపోతాయి. దీంతోనైతే మనకి ఒక్క బొద్దింక కూడా కిచెన్లోనైతే తిరగదు. మరీ ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, డైలీ నైట్ అనేది మీరు ఇలా స్ప్రే చేసి పెట్టుకున్నారు అనుకోండి, కిచెన్లో ఒక్క బొద్దింక కూడా తిరగదు. మనకి కూడా ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు దీనివల్ల. నెక్స్ట్ రెమెడీ అండి, నార్మల్గా మనం ఇంట్లో పూజకి యూస్ చేసే హారతి కర్పూరం ఉంటాయి కదా, హారతి కర్పూరం, అలాగే ఒక 2 అగరబత్తీలు, ఇవి రెండింటిని తీసుకొని ఇలా హారతి కర్పూరం నేను వీడియోలో చూపించినట్టుగా మొత్తం పొడిలాగా చేసుకోవాలి. ఇలా నీట్గా స్మాష్ చేసుకొని తర్వాత అగరబత్తీల్ని కూడా పైన ఉండే లేయర్ అంతా కూడా సపరేట్ చేసుకోవాలి. మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, జస్ట్ ఫింగర్తో కనుక మనం గట్టిగా ఇలా అన్నాము అనుకోండి, దానిపైన ఉండే లేయర్ అంతా కూడా వచ్చేస్తుంది. ఈ హారతి కర్పూరము అలాగే ఈ అగరబత్తి స్మెల్కి అనేది బొద్దింకలు అనేది అసలే బయటికి రావు. ఒకవేళ వచ్చినా సరే ఆ స్మెల్ పీల్చేయడం వల్ల అవి వెంటనే చనిపోతాయి. ఎందుకంటే ఇందులో న్యాచురల్ కెమికల్స్ అనేది ఉంటాయి. సో దానివల్ల ఆ స్మెల్ అనేది బొద్దింకలకు పడవు. సో దాన్ని తినడం వల్ల, లేదు అంటే అవి పెట్టిన ప్లేస్లో బొద్దింకలు కనుక తిరిగాయి అనుకోండి, ఆ స్మెల్కి బొద్దింకలు అనేది వెంటనే చనిపోతాయి. ఈ రెండింటిని మిక్స్ చేసుకున్న పౌడర్ని ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని అందులో వేసి మొత్తం కూడా కరగనివ్వాలి. తర్వాత ఇలా స్పూన్తో కానీ దేంతో కానీ నీట్గా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కాటన్ తీసుకొని మనకి బొద్దింకలు ఎక్కువగా ఏ ఏ ప్లేస్లో తిరుగుతున్నాయి అనిపిస్తుందో ఆ ప్లేస్లో కొంచెం కొంచెం ఈ కాటన్ని తీసుకెళ్ళి కనుక పెట్టాము అనుకోండి, ఆ స్మెల్కి బొద్దింకలు అనేది అసలే బయటికి రావు.
మన కిచెన్ కబోర్డ్స్లో కానీ, గ్యాస్ స్టవ్ పైన కానీ, కిచెన్ సింక్లో కానీ ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదా బొద్దింకలు. మనకి ఎక్కువగా మేజర్గా ఎక్కడైతే తిరుగుతాయో ఆ ప్లేస్లో ఇలా దూది ముంచి, అంటే కాటన్ని ఆ వాటర్లో ముంచి కనుక పెట్టాము అనుకోండి, ఒక్క బొద్దింక కూడా బయటకు అనేది రాదు. దీంతో పాటుగా బల్లులు కూడా రావు.
మనం దీన్ని ఎవ్రీడే
నైట్ పడుకునే ముందు ఇలా కిచెన్లో కనుక పెట్టి పడుకున్నాము అనుకోండి, మనకి కిచెన్లో ఒక్క బల్లులు బొద్దింకలు కూడా తిరగవు. నెక్స్ట్ రెమెడీ అండి, నార్మల్గా మనం ఇంట్లో యూస్ చేసే వెనిగర్ ఉంటుంది కదా, చిల్లీ వెనిగర్. ఆ వెనిగర్ని ఇలా బౌల్లో కొంచెం తీసుకోవాలి, అంటే ఒక 2 క్యాప్స్ అంత క్వాంటిటీ అనేది తీసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్లో నార్మల్ వాటర్, మనం ఇంట్లో యూస్ చేసే డ్రింకింగ్ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని తీసుకోవాలి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకొని మనకి స్ప్రే బాటిల్ ఉంటుంది కదా, ఆ స్ప్రే బాటిల్లో వేసుకొని మనం నైట్ పడుకునే ముందు కిచెన్ అంతా కనుక స్ప్రే చేసి పడుకున్నాం అనుకోండి, మనకి బొద్దింకలు అనేది అసలే తిరగవు. ఈ వెనిగర్, ఇది ఏదైతే చిల్లీ వెనిగర్ ఉంటుంది కదా, ఆ ఘాటుకి బొద్దింకలు అనేది అసలే బయటికి రావు. ఈవెన్ వచ్చినా సరే ఆ స్మెల్కి వెంటనే చనిపోతాయి. మనకి నార్మల్గా ఈ చిల్లీ వెనిగర్ అనేది బయట కిరాణా స్టోర్స్లో దొరుకుతుంది. ఒక బాటిల్ కనుక మనం తెచ్చిపెట్టుకుని మనం కిచెన్ అంతా స్ప్రే చేసామనుకోండి, వెంటనే బొద్దింకలు అన్నీ కూడా చనిపోతాయి. నెక్స్ట్ రెమెడీ అండి, మనం ఇంట్లో బిర్యానీ కానీ ఏదైనా మసాలాలు చేసుకోవాలి అంటే కంపల్సరీ ఇలా దాసిన చెక్కనైతే వాడతాము. దాసిన చెక్క అనేది చాలా ఘాటు ఉంటుంది. ఈ దాసిన చెక్క ఘాటు అనేది బొద్దింకలకి అసలే పడదు. ఈ ఘాటు వల్ల బొద్దింకలు అనేది బయటికి వచ్చినా సరే వెంటనే చనిపోతాయి. ఈ దాసిన చెక్కని ఎలా వాడుకోవాలి అంటే డైరెక్ట్గా ఇలానే వేసామనుకోండి, బొద్దింకలు అనేది చనిపోవు. దాన్ని ఏంటంటే ఇలా మిక్సీలో వేసి మంచిగా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం మన కర్రీస్లోకి యూస్ చేసే సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ అనేది మిక్స్ చేసి మనకి కిచెన్లో కానీ ఏదైనా కబోర్డ్స్లో కానీ కిచెన్ సింక్లో కానీ ఈ పౌడర్ని కనుక చల్లి పడుకున్నాము అనుకోండి, ఆ స్మెల్కి బొద్దింకలు అనేది అసలే బయటికి రావు. సో ఆ స్మెల్, ఘాటు స్మెల్ అనేది బొద్దింకలకి పడదు. సో దానివల్ల బొద్దింకలు అనేది బయట తిరగకుండా ఉంటాయి. సో మనం రోజు పడుకునేటప్పుడు ఇలా కనుక చేసి కొంచెం చల్లి పడుకున్నాము అనుకోండి, కొన్ని డేస్ తర్వాత మనకి కిచెన్లో ఒక్క బొద్దింక కూడా కనిపించదు. నెక్స్ట్ రెమెడీ అండి, బిర్యానీ ఆకు. ఈ బిర్యానీ ఆకు అనేది కూడా మనకి చాలా స్పైస్ ఉంటుంది, అంటే చాలా ఘాట్ అనేది ఉంటుంది. ఈ బిర్యానీ ఆకు ఘాటుకు కూడా మనకి డైరెక్ట్గా బొద్దింకలు అనేది ఎక్కడ కూడా తిరగవు. ఈ ఆకుని డైరెక్ట్గానైనా వేసుకోవచ్చు, లేదు అంటే మనకి మిక్సర్ జార్లో ఇప్పుడు మనం దాసిన చెక్క పౌడర్ ఎలానైతే చేసుకున్నామో సేమ్ బిర్యానీ ఆకి పౌడర్ని కూడా అలానే చేసుకోవాలి. ఈ పౌడర్ని కిచెన్లో అంతా కూడా చల్లి నైట్ కనుక చల్లి పడుకున్నాము అనుకోండి, కిచెన్లో బొద్దింకలు అనేది తిరగవు. ఈ బిర్యానీ ఆకు స్మెల్ అనేది కొన్ని డేస్ వరకే ఉంటుంది. సో వాటిని చేంజ్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ రెమెడీ అండి, కీరా దోశ. ఇదైతే చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ కీరా దోశ అనేది మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది కదా. ఇలా కీరా దోశను తీసుకొచ్చి మనకి ఆ పీసెస్ అనేది చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ దానిపైన ఉండే లేయర్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా పైన లేయర్ ఉంటుంది కదా, ఆ పైన లేయర్ అంతా తీసేసుకొని పీసెస్ అనేది రౌండ్గా కట్ చేసుకోవాలి. ఒక 2 or 3 pieces, లేదు అంటే మనకి ఎన్ని ప్లేసెస్లో పెట్టుకోవాలో అన్ని పీసెస్ అనేది రౌండ్గా చిన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత దానిపైన కొంచెం బేకింగ్ సోడా ఉంటుంది కదా, మనకి వంటల్లో యూస్ చేసే కుకింగ్ సోడా ఉంటుంది కదా, ఆ కుకింగ్ సోడా అనేది దానిపైన కొంచెం చల్లి మనకి కిచెన్లో ఎక్కడైతే బొద్దింకలు ఎక్కువగా తిరుగుతాయి అనుకుంటున్నామో ఆ ప్లేస్లో కనుక ఈ కీరా దోశను కనుక పెట్టాము అనుకోండి, ఆ స్మెల్కి బొద్దింకలు అనేది బయటికి వస్తాయి. ఆ బేకింగ్ సోడా ఏదైతే మనకి సోడా చెప్పానో అదనేది సోడా అనేది వాటికి పడదు. వాటిని తినడం వల్ల అవి వెంటనే చనిపోతాయి. ఈ కీరా దోశ స్మెల్కి బొద్దింకలు అనేది బయటికి వస్తాయి. సో ఆ స్మెల్కి అదంతా కీరా దోశనంతా తిని కూడా అవి వెంటనే చనిపోతాయి. నెక్స్ట్ రెమెడీ అండి, ఇలా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు బేకింగ్ సోడా అనేది తీసుకోవాలి. తర్వాత దాని క్వాంటిటీకి సేమ్ ఈక్వల్ క్వాంటిటీ లాగానే షుగర్ అనేది కూడా తీసుకోవాలి. మనకి నార్మల్గా రెగ్యులర్గా టీలో యూస్ చేసే షుగర్ ఉంటుంది కదా, ఆ షుగర్ అనేది రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోవాలి. నేనైతే హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ అనేది తీసుకున్నాను. ఒకవేళ మీకు బొద్దింకలు ఎక్కువగా ఉన్నాయి, ఎక్కువ ప్లేసెస్లో దీన్ని చల్లుకోవాలి అంటే మనం క్వాంటిటీ అనేది పెంచుకోవచ్చు. ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకొని మనకి బొద్దింకలు ఎక్కడెక్కడైతే తిరుగుతాయో ఆ ప్లేస్లో కనుక దీనికి చల్లామో అనుకోండి, బొద్దింకలన్నీ బయటికి వస్తాయి. సో ఈ షుగర్ అలాగే సోడా ఈ రెండింటిని మిక్స్ చేసి పెట్టడం వల్ల అవి తిని అవి వెంటనే చనిపోతాయి. మెయిన్గా ఈ సోడా మిక్స్ వల్ల వాటికి తలకనేది ఎక్కేసి బొద్దింకలు అనేది బయటికి రాకుండా వెంటనే చనిపోతాయి. లాస్ట్ రెమెడీ అండి, నైట్ పడుకునే ముందే కిచెన్ని ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత కిచెన్ సింక్లో ఒకటి రెండు హారతి కర్పూరం బిళ్ళలు వేసి కనుక పడుకున్నాము అనుకోండి, సింక్లో నుండి బొద్దింకలు అనేది ఒక్కటి కూడా బయటికి రాదు. ఆ స్మెల్కి అన్నీ కూడా పారిపోతాయి. ఇలాంటి homeremdies అనేది తప్పకుండా ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయండి.